ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Cine ఇండస్ట్రీలో ఎఫైర్స్ అనేవి సర్వసాధారణం. హీరో హీరోయిన్ల మధ్య రొమాన్స్, ఎఫైర్లు చాలానే తెర మీదకొచ్చి వస్తున్నాయి కూడా. సౌత్ లో పోలిస్తే బాలీవుడ్ లో ఇలాంటివి కాస్త ఎక్కువనే చెప్పాలి. బాలీవుడ్ లో హీరో హీరోయిన్ల మధ్య రూమర్స్ చాలానే వినిపిస్తుంటాయి. ఇప్పుడున్న హీరో హీరోయిన్లందరూ కూడా ఒకరితో రిలేషన్ మెయింటైన్ చేసి మరొకరిని వివాహం చేసుకున్న వారే. తాజాగా ఓ హీరో మ్యూజిక్ డైరెక్టర్ హీరోయిన్ తో రిలేషన్ పెట్టుకుని భార్యకు విడాకులిచ్చారు. ఆయన మరెవరో కాదు, జీవి ప్రకాష్. ఏఆర్ రెహమాన్ మేనల్లుడే జీవి ప్రకాష్. ఏఆర్ రెహమాన్ మాదిరిగానే జీవి ప్రకాష్ కూడా మ్యూజిక్ డైరెక్టర్ గా ఎంట్రీ ఇచ్చారు. వసంత బాలన్ దర్శకత్వంలో వచ్చిన వెయిల్ అనే తమిళ సినిమాతో సంగీత దర్శకుడిగా మారారు. తెలుగులో డార్లింగ్, ఉల్లాసంగా ఉత్సాహంగా, షాపింగ్ మాల్, ఒంగోలు గిత్త, ఎందుకంటే ప్రేమంట వంటి మొదలగు సినిమాలకు సంగీతం అందించారు. మనోడు హీరోగా కూడా కొన్ని సినిమాలు చేశాడు. తెలుగులో కూడా జీవి ప్రకాష్ కు మంచి క్రేజ్ ఉంది. ఇటీవలే ఆయన తన భార్యకు విడాకులు ఇచ్చారు. తన భార్య సైంధవికి విడాకులు ఇచ్చినట్లు అధికారికంగా ప్రకటించారు. సైంధవి ప్రముఖ సింగర్ అనే విషయం తెలిసిందే. పదకొండేళ్ల క్రితం జీవి ప్రకాష్ సైంధవిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇటీవల వారిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో విడాకులు తీసుకున్నారు. వీరి విడాకులకు ఓ హీరోయిన్ కారణమనే వార్త వైరల్ అవుతోంది. హీరోయిన్ దివ్య భారతి కారణంగానే జీవి ప్రకాష్ తన భార్య సైంధవికి విడాకులిచ్చారనే రూమర్స్ తెర మీదకొచ్చాయి. వీరిద్దరూ కలిసి బ్యాచిలర్ అనే సినిమాలో కలిసి నటించారు. ఈ సినిమాలో వీరిద్దరూ ఓ రేంజ్ లో రొమాన్స్ చేశారు. ఘాటు సీన్లతో రెచ్చిపోయి మరీ నటించారు. దీంతో దివ్య భారతితో రిలేషన్ కారణంగానే జీవి ప్రకాష్ భార్యకు విడాకులిచ్చారనే ప్రచారం జరిగింది.